జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన వీణవంక కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి ఆధ్వర్యంలోని ఘనంగా నిర్వహించారు. రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి స్వీట్లు పంపిణీ కార్యక్రమం చేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ సాంకేతిక టెక్నాలజీ విప్లవం ద్వారా భారతదేశాన్ని IT, telecom మరియు అంతరిక్ష పరిశోధన రంగాలలో ప్రపంచంలోనే నేడు భారతదేశాన్ని అగ్రగామిగా నిలిపేందుకు కృషి చేసిన మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు జరుపుకోవటం ఎంతో సంతోషకరమని వారన్నారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు గంగాడి తిరుపతి రెడ్డి, సాహెబు హుస్సేను, చీరాల ఐలయ్య యాదవ్, ఇల్లంతకుంట ధర్మకర్త మధుకర్ రెడ్డి, పంజాల సతీష్ గౌడ్, గెల్లు శ్రీనివాస్ యాదవ్, మేకా వీరయ్య, జగదీశ్వర్ రెడ్డి, జైపాల్ రెడ్డి, సలీం, మోటం శ్రీనివాస్, రజాక్ తదితరులు పాల్గొన్నారు.
వీణవంక మండలంలో మండల కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున రాజీవ్ గాంధీ గారి ఎనభయో జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. అతను ఒక గొప్ప నాయకుడు. అతి చిన్న వయసులోనే ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టి ఈ దేశ ప్రజల కోసం ఎంతగానో కష్టపడ్డ వ్యక్తి. అలాంటి వ్యక్తి మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అలాంటి వ్యక్తి యొక్క తన యొక్క ఆశయాలను రాబోయే రోజులలో అందరం కూడా మరి ఏదైతే ఇది భారతదేశాన్ని ఏ విధంగా అయితే ముందుకు తీసుకుపోవాలని అనుకున్నాడో ఆ విధంగా అందరూ కూడా కష్టపడి పనిచేసి రాబోయే రోజులలో వారు ఏదైతే కలలు కన్నారో వాళ్ళ కుటుంబం నుంచి ఒక వ్యక్తిని ప్రధానిగా చేసే బాధ్యత మనందరిపై తీసుకొని అతని కలలు కన్న ఆశయాలను నెరవేర్చాలని.
రాజీవ్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వీణవంక మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి వారు పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరం ఆగస్టు ఇరవై తారీఖు నాడు బొంబాయిలో జన్మించి మరి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరణించడం జరిగింది. చాలు ప్రధానమంత్రిగా మన దేశానికి ఎన్నో సేవలు చేయడం జరిగింది. మరి వారు స్టూడెంట్ లైఫ్లో విద్యాభ్యాసం బయట దేశాల్లో పొంది మరొక పైలట్గా, మరి ఆ తర్వాత మరి ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేసి మరి రాజకీయం వారి తమ్ముడు సంజయ్ గాంధీ గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉండి మరి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నా కానీ మరి రాజకీయ రాజకీయాలకు దూరంగా ఉండి మరి తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మరి పార్టీ కోసం ప్రధాన కార్యదర్శి పోస్టు తీసుకొని అప్పటి నుండి మరి కార్య పార్టీ కార్యక్రమాలకు పాల్గొని మరి పార్టీని ఎంతో బలోపేతం చేసి వారు మన ఎల్టీటీ ఉగ్రవాదులచే మరణించడం జరిగింది. వారి ఆశయ ఆశయాల కోసం ఆశయాలకు అనుగుణంగా మనమందరం పాటుపడి మరి వారిని ప్రతి సంవత్సరం ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు చేసుకుంటూ.
ప్రధాని బాధ్యతలు చేపట్టినటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు ఘన నివాళులు అర్పించి స్వీట్స్, పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా IT రంగాన్ని దేశానికి పరిచయం చేసినటువంటి విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టిన రాజీవ్ గాంధీ గారికి, అదేవిధంగా ఈరోజు మొబైల్ ఫోన్ మన చేతిలో ఉందంటే దాని ఘనత ఆయనదే. అతి చిన్న వయసులో అనేక సంస్కరణలు చేపట్టి దేశానికి ఎనలేని సంక్షేమ పథకాలు అందించినటువంటి ఘనుడు మన రాజీవ్ గాంధీ గారి యొక్క ఆశయాలను నేడు మనం కొనసాగించి వారి అడుగుజాడలో నడిచి దేశ ప్రజలకు రాజీవ్ గాంధీ గారి యొక్క ఆశయాలను గ్రామ గ్రామాన చేరవేసే బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పైన ఉంది.